హాయ్ ఫ్రెండ్స్, ఏంటి మీ ముందు రొయ్యలు ఉన్నాయి అనుకుంటున్నారా? మా తాతయ్య అయితే గోదావరి నుంచి రొయ్యలు అయితే పట్టుకొచ్చాడు ఫ్రెష్.
ఎవరైనా విన్నారా? ఈ షీరో ఉన్నాడు కదా, హిమావరిని కట్ చేశాడు.
ఫ్రెండ్స్, మా తమ్ముడైతే రొయ్యకు భయపడుతున్నాడు. ఎలా పరిగెడుతున్నాడు చూడండి. పోయి మా మమ్మీ డాడీ దగ్గర జాక్కుంటున్నాడు. చేపలకి కడుపులో చైనా ఉంటే రొయ్యలకేమో తలకాయలో చైనా ఉందని మా డాడీ చెప్పాడు. చూడండి, రొయ్యలకి మీసాలు ఎంత పొడుగున్నాయి చూడండి. అవి నేను చాలా ఆడుకుంటున్నాను, నాకు చాలా హ్యాపీ అనిపించింది. మా తమ్ముడైతే భయపెట్టడని నాకైతే భయమే అనిపించలేదు. మా డాడీ అయితే వీటిని అయితే వాష్ చేస్తున్నాడు. చూడండి ఎలా వాష్ చేస్తున్నాడు. అంత పెద్ద రొయ్యలు వాష్ చేసేసరికి అయితే చాలా చిన్నగా అయిపోయాయి. మా మమ్మీ కర్రీ ఎలా చేస్తుందో చూడండి.
శుభ్రంగా కడిగిన తర్వాత మరొకసారి ఉప్పు నీళ్ళలో కడుక్కోవాలి వాటిని. పచ్చిమిర్చి ఉన్న ఉల్లిపాయలు కోసుకొని ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ పోసి పచ్చిమిర్చి ఉల్లిపాయలు అందులో వేసి కొంచెం దూరగా వేయించాలి. కొంచెం ఫ్రై అయినాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు దా వాటిని ఫ్రై చేయాలి. అలా కలుపుతూ ఉండాలి, అల్లం అడుగంటకుండా ఉంటుంది. అందులో కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఆనియన్స్ ఫ్రై అయినాక అందులో రొయ్యలు వేయాలి. ఈ రొయ్యలు అయితే మేము కొనలేదండి, మా మామయ్యనైతే గోదావరి నుంచి పట్టుకొచ్చాడు. ఫ్రెష్ రొయ్యలండి. రొయ్యలన్నిటినీ అందులో వేయాలి, వేసి కలుపుకోవాలి. అవి కాసేపు నూనెలో ఉడికి ఉడికించుకోవాలి. కాసేపు దానిపైన మూత పెట్టుకుందాము. మూత తీసి చూద్దాము ఎలా ఉడికినాయో. రొయ్యలైతే ఫ్రై అవుతున్నాయి. అందులో కొంచెం కారం, ఉప్పు రుచికి సరిపడంత, మసాలా, గరం మసాలా, ధనియాల పొడి కూడా కొంచెం వేయాలి. వేసి కలుపుకోవాలి. అలా కాసేపు కారము మసాలా అవన్నీ పట్టేటట్టు రొయ్యలని కలుపుకోవాలి. తర్వాత మనం నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టుకున్న చింతపండు పులుసుని అందులో వేయాలి. కొన్ని నీళ్ళు కూడా పోయాలి. నీళ్ళు పోసి కొంచెం కలుపుకొని కాసేపు ఉడకనివ్వాలి కర్రీని. అలా కర్రీ ఉడికిన తర్వాత దగ్గర అవుతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చివరికి అయితే కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవడం వల్ల కర్రీకి టేస్ట్ చాలా బాగుంటుంది. కర్రీ అయితే రెడీ అయింది. మా పాప అయితే చాలా బాగుందండి.
Super mummy.